Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, నేను చేసినట్టుగా ఎవరు mistake చేయొద్దు, ముందే జాగ్రత్త పడండి అని చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. నేను చేసిన mistake ఏంటి అంటే, నాకైతే జూన్ ఎండింగ్కి మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందండి. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేను వీడియోస్ పెట్టడానికి కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను. సరిగ్గా రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని కాదు. సో నాకు వస్తున్న వ్యూస్ అనేది క్రమంగా తగ్గిపోవడం స్టార్ట్ అయ్యాయి. మనం రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోతే మన వ్యూస్ అనేది డౌన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది క్రియేటర్స్ అందరికీ తెలిసిన విషయమే. నేను చేసిన mistake ఏంటి అంటే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోవడం ఒకటి. సో అలా మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి. వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో నాకు అందుకని టెన్ డాలర్స్ కంప్లీట్ అవ్వడం అనేది కొంచెం లేట్ అయింది. కానీ టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యి కూడా దాదాపు నాకు వన్ మంత్ పైనే అయిందండి. కానీ నేను చేసిన mistake ఏంటి అంటే, మనం టెన్ డాలర్స్కి అప్లై చేసినప్పుడు మన ఐడి ప్రూఫ్ కోసం మన పాన్ కార్డ్ అనేది అడుగుతారనమాట. సో నాకు పాన్ కార్డ్ అయితే లేదు. నేను దానికి పెట్టి అప్లై చేసి కూడా వన్ మంత్ అయిందండి. రావడానికి ఇంకా టైం పడుతుంది. సో మనకి ఐడి వెరిఫికేషన్ ప్రూఫ్ కోసం కంపల్సరీ పాన్ కార్డ్ అనేది ఇవ్వాలి. నాకు వన్ మంత్ పైనే అయ్యేది. ఇప్పుడు గూగుల్ పిన్ వచ్చి కూడా గూగుల్ పిన్ వచ్చి కూడా వన్ మంత్ పైనే అయ్యి ఉండేది. ఇప్పుడు ఏంటంటే చాలా మానిటైజేషన్ అయిన తర్వాత క్రియేటర్స్ అందరూ ఎదురు చూసే దేనికోసం, నెక్స్ట్ గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తారనమాట. సో నేను కూడా గూగుల్ పిన్ వచ్చేసింది నాకని వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ నాకు గూగుల్ పిన్ వచ్చి కూడా వన్ మంత్ పైనే అయ్యి ఉండేది. నేను చేసిన mistake వలన మాత్రం నాకైతే లేట్ అయింది. సో నా నేను చేసినట్టుగా mistake ఎవరు చేయకూడదని నేనైతే వీడియో చేస్తున్నాను. ఎవరైనా సరే మీకు మానిటైజేషన్ అయిన తర్వాత వాటికి కావాల్సినవి ఏంటో తెలుసుకొని కంపల్సరీ అవి రెడీగా అయితే ఉంచుకోండి. వెంటనే కాకపోయినా సరే మనకి టెన్ డాలర్స్కి దగ్గర పడుతున్నాము అనుకున్నప్పుడే అవన్నీ రెడీ చేసి ఉంచుకోండి. అలా చేసి ఉంచుకుంటే మనం వెంటనే అప్లై చేసుకుంటే మనకి అప్లై చేసిన తర్వాత కూడా టెన్ డేస్ వరకు పడుతుంది గూగుల్ వెరిఫికేషన్ మనం అప్లై చేసుకున్న తర్వాత పిన్ రావడానికి కూడా. సో మనమే లేట్ చేస్తే ఇంకా ఆ పిన్ రావడానికి ఇంకెంత టైం పడుతుంది. నాకైతే ఇప్పటికి వన్ మంత్ పైనే అయ్యి ఉండేది వచ్చేసి. సో నేను చేసిన mistake వలన అయితే నాకు పిన్ రావడం లేట్ అయింది. నాకు ఇంకా నేను ఇంకా అప్లై చేయడానికి కూడా ఇంకా టైం పట్టేట్టుందండి. నాకైతే కార్డు రాలేదు ఇంకా. సో ఇలా అయితే ఎవరు చేయొద్దు. అండ్ ఇంకోటి చెప్పాలి అనుకుంటున్నాను. ఈ మధ్యనే కొంచెం నేను నాకు చూసిన వాళ్ళే ఏం చేస్తున్నారంటే కామెంట్స్, ఛానల్లో వ్యూస్ ఎక్కువ లేవు కదా, మరి ఛానల్ మానిటైజేషన్ ఎలా అయింది అని. నావి కొన్ని ఓల్డ్ వీడియోస్ ఉన్నాయండి. నా నేను పెట్టాలనుకున్న కంటెంట్కి రిలేటెడ్గా లేవని చెప్పేసి ఆ వీడియోస్ అనేవి డిలీట్ చేసేసాను. సో మంచి మంచి వ్యూస్ వచ్చిన మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ వ్యూస్ వచ్చిన వీడియోస్ వలన ఎటువంటి యూజ్ ఉండదు. మనకి రన్నింగ్ అవుతున్న వీడియోస్ వలన యూజ్ అనేది ఉంటుంది.
సో నేను అందుకని నేను వేరే కంటెంట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా. సో ఆ రిలేటెడ్గా ఉన్న కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే ఉంచాలని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేసేసాను. అలాంటి వీడియోస్ డిలీట్ చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మనకి ఒకవేళ రెవెన్యూ క్రియేట్ అయినా కూడా రెవెన్యూ అలానే ఉంటుంది. మనకి వచ్చిన వాచ్ అవర్స్ అనేది మానిటైజేషన్ అవ్వకపోతే వాటి మీద ఉన్న వాచ్ అవర్స్ అనేవి తగ్గిపోతాయి. కానీ మానిటైజేషన్ అయిన తర్వాత మనం వీడియోస్ డిలీట్ చేస్తే వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నేను అలా కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ చేశాను. అందుకని నా ఛానల్ వ్యూస్ అనేవి కొంచెం తక్కువగా కనపడుతున్నాయి. నాకు మానిటైజేషన్ అయిన తర్వాత నేను సరిగా వీడియోస్ అప్లోడ్ చేయలేదని చెప్పా కదా. సో వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయకపోవడం వల్ల నా ఛానల్ వ్యూ డ్యూరేషన్ అనేది కం కంప్లీట్గా తగ్గిపోయింది. సో ఈ మధ్యనే నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. పర్లేదు, ఈ మధ్యన ఆడియన్స్ బాగానే సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. నాకు ఈ రెవెన్యూ కూడా బాగానే జనరేట్ అవుతూ ఉందన్నమాట. నేను తొందరలోనే గూగుల్ పిన్ వెరిఫికేషన్ తీసుకున్నాను అని వీడియో చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు వెంటనే ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను అని కూడా వీడియో చేసే అవకాశం అయితే ఉందండి తొందరలో. సో నా వీడియోస్ నచ్చి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అంతేకాదు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేస్తున్నారు. సో నేను కంపల్సరీ అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. నేనేంటంటే నాకు ఇదే కాదు వేరే టూ ఛానల్స్ కూడా ఉన్నాయి. సో నేను అవన్నీ రన్ చేసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుంది. సో అందరూ అది అర్థం చేసుకొని నాకైతే సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. నేను వేరే ఛానల్స్ రన్ చేస్తూ ఉన్నాను కదా, సో అవి రన్ చేస్తూ ఈవెన్ ఇంతకుముందు కూడా నాకు వేరే ఛానల్కి యూజర్ కంటెంట్ వచ్చిందని చెప్పాను కదా. వీటన్నిటి మీద ఉన్న ఎక్స్పీరియన్స్తో నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేనంటే టెక్ ఛానల్ అయితే చెప్పట్లేదు, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, వ్యూస్ రావడానికి ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలి, అవైతే నేను అన్నీ ఈ ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాను. కానీ టెక్ ఛానల్గా మాత్రం ఎవరు చూడొద్దు. నేను హౌస్ వైఫ్స్కి సంబంధించిన రిలేటెడ్గా ఉన్న వీడియోస్ అయితే పెట్టాలి అనుకున్నాను ఈ ఛానల్లో. కానీ ఏంటంటే హౌస్ వైఫ్స్ అంటే ఇప్పుడు అందరూ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు కదా. సో మనం వ్యూస్ ఎలా పెరుగుతాయి ఇలాంటివి టెక్ ఛానల్ వాళ్ళే పెడతారని ఏం కాదు, ఇవి కూడా హౌస్ వైఫ్స్ రిలేటెడ్గా ఉన్న వీడియోసే. సో అలాంటివన్నీ నేను ఈ ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాను. ఫైనల్గా ఇది అండి నేను చెప్పాలనుకున్నది. నేనైతే తొందరలో గూగుల్ పిన్ వచ్చింది అని చెప్పేసి వీడియో అయితే చేస్తాను. అండ్ అంతేకాదు నేను చేసిన వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అని చెప్పడానికి కూడా స్పెషల్గా వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. Thank you so much అండి. నియర్లీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నాను నేను. సో నన్ను ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వరకు తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. కానీ మీ సపోర్ట్ అనేది నాకు ఉంటుందని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. హౌస్ వైఫ్స్కి రిలేటెడ్గా ఉండే కంటెంట్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. సో నా నేను చేసిన వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి. Thanks for watching.